నేను మాజీ మంత్రి పుష్పలీల, పార్టీ ఉపాధ్యక్షురాలిని. నేను ఈ తెలంగాణ గవర్నమెంట్లో ఎన్నెన్ని అవకతవకలు జరిగాయో ప్రజలకు తెలిసిన సమాచారాన్ని, పూర్తి సమాచారాన్ని, కరెక్ట్ సమాచారాన్ని ఇవ్వకుండా ఈ 10 ఏళ్ల కాలంలో మోసపూరితమైన పరిపాలన సాగించిన ఘనత కేసీఆర్ గవర్నమెంట్ది. ప్రశ్నించే గొంతులు కూడా లేకుండా అటు మీడియాను ఇటు ప్రెస్ని అన్ని రకాల వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఎవరు ప్రశ్నిస్తే ఈవెన్ దో సోషల్ మీడియాలో కూడా పార్టీ తరఫున ఏదన్నా మాట్లాడేది ఏమన్నా మాట్లాడితే వాళ్ళు ఏ రకంగా కూడా ప్రజాస్వామ్యాన్ని నొక్కి పెట్టేసి ప్రజాస్వామ్యం అనేది లేకుండా నియంతలాగా వాళ్ళు పనిచేసిన తీరును మనం అందరం చూసాము, అనుభవించాము. సో నాకున్న నాలెడ్జ్ ప్రకారంగా 100 తప్పులు చేసిన కేసీఆర్ 100 తప్పుల్లో ఎవడైతే ఉంటాడో కర్ణుడికి శాపాల్లాగా ఆ శాపాలన్నీ తగిలి కేసీఆర్ ఈరోజు పోయి మూలకు కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ బిడ్డలు వాళ్ళ యొక్క త్యాగాలను వాళ్ళ సమాధుల మీద అధికారాన్ని ఎన్నుకొని వాళ్ళ గద్దెల మీద కూర్చుని రాచరిక వ్యవస్థ నడిపిన కేసీఆర్కి, అలాగే వారికి సంబంధించిన ఆ నలుగురు ఆ ఐదుగురు అనే బంధుప్రీతితో ఉండి ఈరోజు ఒక వికెట్ అయితే పడింది. ఆ వికెట్ ఎవరో మీకు తెలుసు, ఆయన కూతురు లిక్కర్ స్కామ్లో పాపం తీహార్ జైల్లో ఉంది. ఇక మిగిలిన వికెట్లు పడాలి, దానికి మా రేవంత్ రెడ్డి గారే హీరో. ఎందుకంటే మేము ఏదైతే చెప్పామో అది చేసి చూపిస్తాము, అది congress సంస్కృతి. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ దగ్గర నుంచి ఇందిరాగాంధీ దగ్గర నుంచి దళితులకు, బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు ఏది చేసినా ఈ భారతదేశంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దీర్ఘకాలిక ప్రయోజనాలు చేసిన నెహ్రూ కాలం నుండి ప్రాజెక్టుల వరకు చూసినా అది ఆ క్రెడిట్ ఒక congress పార్టీకే ఉంది. లంచగొండితనానికి నిదర్శనంగా మోస్ట్ కరప్టెడ్గా ఉన్న వీళ్ళు ఈరోజు తెలంగాణ బిడ్డల సొమ్మును యావత్తును మరి మొత్తం దోచుకుని నిరుద్యోగులను, రైతులను, ఆడపిల్లలకు రక్షణ లేకుండా అనేక రకాలుగా మరి మోసం చేసినారు. దానికి మనం అందరం కూడా అనుభవించాము. అందుకనే మన కోపాన్ని మనకున్న ఓటు హక్కు ద్వారా ఈరోజు congress పార్టీని కన్నతల్లిని నమ్మి మనం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ముఖ్యమంత్రిగా మనం అందరం కూడా వారిని నిలబెట్టడం జరిగింది. ప్రభుత్వ హయాంలో చాలా మంచి పనులు జరగడానికి మొదలు పెడుతున్నాం.
ఈ 10 ఏళ్ల కాలంలో విద్యా వ్యవస్థలో దీనికే నేను ఎందుకు ఎన్నుకున్నాను ప్రత్యేకంగా అంటే, బేసికలీ నేను లెక్చరర్ని, నా సబ్జెక్ట్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషను. విద్యా విధానంలో లోపాలు ఎన్ని జరిగినాయో ఈ వ్యవస్థను సమూలంగా నిర్మూలించడానికి మరి కేసీఆరే కాకుండా కేంద్రంలో ఉన్న వీళ్ళిద్దరు కూడా ఏ రకంగా అయితే పనిచేశారో కనుక చూస్తే, నేను చెప్పింది కాదు, నీతి ఆయోగ్లో మనం తీసుకున్న కాగ్ రిపోర్ట్లు తీసుకున్నా మీకు నేను ఇచ్చిన రిపోర్ట్స్ కాదమ్మా, అవి మీకు విత్ స్టాటిస్టికల్గా మీకు అన్నీ దొరుకుతాయి. కేంద్రంలో చూస్తే ఎడ్యుకేషన్ పాలసీ సెమినార్స్లో నేను యాజ్ ఏ లెక్చరర్గా నేను పార్టిసిపేట్ చేశాను. తర్వాత congress party తరఫునే అక్కడ నేను వెళ్ళినప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధుల్లో 11% ఉన్న విద్యా విధానానికి ఫండ్స్ ఏవైతే కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ, అటానమస్ బాడీలు కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ వాళ్ళకు రావాల్సిన ఏ నిధులను కూడా స్కాలర్షిప్ల డబ్బులు కాకుండా వాళ్ళకి ఏవైతే ఇవ్వాల్సిన విద్యా విధానంలో ఉన్న పిల్లలకి ఏవైతే ఇవ్వాలనుకున్న గ్రాంట్స్ని కూడా నొక్కి పెట్టేస్తున్న మహానుభావులు వీళ్ళు. అయితే అదే విధానంలో భాగంగా కేసీఆర్ కూడా కేంద్రంలో మోడీ అలా చేస్తే ఇప్పుడు మోడీకి కూడా ఆల్రెడీ మంచి ట్రీట్మెంట్ ఇచ్చాం. గఠబంధన్ గఠబంధన్ మీ గఠబంధన్ బాగుండదు, మీరు ఇన్ని పార్టీలతో అయ్యారు, రాహుల్ గాంధీ నాయకత్వం కరెక్ట్ కాదు అన్నాడు. 400 బార్ అన్నాడు, 400 పార్ అన్నాడేమో కానీ ఈయన 300 లోపల కూడా రాలేని దుస్థితిలో ఉండి ఈరోజు వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని బాబు బాబు రెండ్రా బాబు అని అడుక్కునే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం మోడీకి వచ్చింది, మనం చూస్తూనే ఉన్నాం. అది ముక్కు ఊడిపోతే తుమ్ము అన్నట్టు, తుమ్ములు వస్తే ఊడిపోయే ముక్కులాగా ఈ రోజుని ఆ పరిస్థితి కేంద్ర ప్రభుత్వం మెజారిటీ లేని ప్రభుత్వంలాగా గుర్తించిన దుస్థితి మనం అక్కడ చూస్తాం. ఇదంతా ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించి వీళ్ళు చేసిన విధానానికి అదొక రిజల్ట్. నెక్స్ట్ టైం 6 నెలలు కూడా మోడీ ఉంటాడో లేదో గ్యారంటీ కూడా లేదమ్మా, నేను చెప్పగలను. అంతేకాకుండా ఇక్కడ విద్యా విధానాన్ని నేను ఎన్నుకున్న దానికి చూస్తే నాకు కనపడింది ఏంటంటే, నేను టీ ఛానల్ అనేది ఒక పబ్లిసిటీ ఛానల్ పెట్టుకున్నారు. మీరు కూడా ఉంటే సోదరులు అన్యదా భావించకూడదు. ఛానల్ అనేది వాస్తవాలు చూపించాలి కానీ ఆ అవాస్తవాలను క్రియేట్ చేసి చూపించే విధంగా పాపం పార్టీ లెవెల్లో పనిచేసే సంస్థ గారు పనిచేసి ఈరోజు ఆ 100 తప్పులు ఏవైతే కేసీఆర్ గారు చేశారో అందులో భాగంగా కేసీఆర్ గారు చేసిన విద్యా విధానానికి స్కూళ్ళను మొత్తం కూడా నిర్మూలించేసి గవర్నమెంట్ స్కూల్స్ అనేది లేకుండా మరి వాటిని అన్నీ కూడా ఏ దుస్థితిలో పెట్టారో మనం చూసాం. ఇప్పుడు అరుస్తాడు రేవంత్ రెడ్డి గారు రెసిడెన్షియల్, అసలు ఆ రెసిడెన్షియల్ సోషల్ వెల్ఫేర్లో ఒక హాస్టల్ మంత్రిగా నేనున్నాను. రెసిడెన్షియల్ విద్యా విధానాన్ని తీసుకొచ్చింది ఎవరయ్యా? పివి నరసింహారావు, ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి హాయంలో ఆ రెసిడెన్షియల్ విధానంలో పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఎవరికి సంబంధించిన ఒకే ఒక మైనార్టీ అదేంటి రెసిడెన్షియల్ స్కూల్ మా ఇబ్రాహీంపట్నంలో నేను తీసుకొని రావడం జరిగింది. అంటే ఇక్కడ విద్యా విధానంలో మన పేద పిల్లలు చదువుకుంటే విజ్ఞానవంతులు అయిపోతారు కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగాన్ని అర్థం చేసుకున్న స్థితిలో వాళ్ళని పెట్టాలని చెప్పి కుట్రతో చేసిన భాగంగా వీళ్ళన్నీ కూడా స్కూల్స్ అన్ని మూయించేశాడు. కేసీఆర్ రాకముందు ఎన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, తర్వాత వచ్చిన తర్వాత ఎన్నిని అసలు మోసం చేసి క్లోజ్ చేసేసాడు. దానికి కారణం ఏం చెప్తాడంటే ఒక టీచర్ ఉంది లేకపోతే ఒక స్టూడెంట్ ఉన్నాడు కాబట్టి దానికి ఎందుకు అని చెప్పేసి అట్లాంటి వాటిని అన్ని కూడా తీసే కార్యక్రమం చేశాడు. కానీ ఈరోజు వాళ్ళు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి తొత్తులుగా మారి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమే విద్యా విధానంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్, మేమంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకోలేదా? ఎంతమంది ఈ రోజున్న పేదవాళ్ళంతా కలెక్టర్లు అయ్యారు, టాప్ ఆఫీసర్లు అయ్యారంటే అదే గవర్నమెంట్ స్కూల్. ఈ రోజు అవి అందకుండా, ఆ విద్యను పేదవారికి అందకుండా ఆ రెసిడెన్షియల్ స్కూల్ రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నారు, అదొక బాధాకరమైన విషయం అయినప్పటికీ వాళ్ళు పేదరికంలో ఉండడం వల్ల ఈ కార్పొరేట్ స్కూల్లో చదవలేరు కాబట్టి ఆ దాన్ని కూడా మనం సెమీ లెవెల్లో ఆ రెసిడెన్షియల్ స్కూల్ని పెడితే బాగుంటుందని ఒక ఆలోచన చేశారు. దాన్ని ఇప్పుడు చర్చించుకున్న తర్వాత ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన తీసుకొచ్చారు. అంటే తల్లిదండ్రుల దగ్గరనే ఉంటూ అవే గవర్నమెంట్ స్కూల్స్ని కనుక చక్కగా చేయగలిగితే అందరు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతారు, కార్పొరేట్ విద్యా విధానాన్ని కొంచెం స్వస్తి చెప్పొచ్చు అనేది పేదవారి గురించి ఆలోచించే congress party లెవెల్లో రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని వక్రీకరించి ఈ ఛానల్లో చూపించడం జరిగింది. నేనంటాను, నిజంగా నీకు గనక దమ్ముంటే అసలు ఈ రోజు మేమందరం గొప్ప వాళ్ళుగా మారిన వాళ్ళందరూ కూడా నిదర్శనంగా ఒక మంచి విజ్ఞానవంతులుగా అయినాము అంటే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. ఎందుకు అని ఆ రోజున్న ఇందిరమ్మ వాళ్ళందరూ కూడా పెట్టిన దాంట్లో ఒక స్కాలర్షిప్ ఇస్తే పిల్లలు స్కూల్లో జాయిన్ అవుతారేమో, డ్రాప్ అవుట్స్ ఉంటే ఉండకుండా ఉంటారేమో, ఆ వెట్టి చాకిరి విముక్తి చేసి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ పెట్టడము, ఇవన్నీ అక్కడి నుంచి మొదలైనాయండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వాటిని బలపరిచి గవర్నమెంట్ స్కూల్స్ని ఆ ఫండ్స్ కేటాయించేసి బైజూస్ లాంటి వాళ్ళ సంస్థలతో కూడా మేము ఆలోచన చేస్తున్నాం, చర్చించుకుంటున్నాము. ఆ విద్యా విధానాన్ని పేదవారికి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఆ ఫీజులు కట్టలేక ఆ విద్యా విధానాన్ని అమ్ముకునే సంస్థలాగా ఉన్న వాటిని మేము వాటిని సరిగ్గా సంస్కరణ చేద్దామంటే వీళ్ళకేం బాధ వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి టీచర్ వ్యవస్థలో కూడా ఈ రోజున్న పోటీ ప్రపంచానికి వాళ్ళకు మంచి ఓరియంటల్ క్లాసెస్ చెప్పడము, ఆ విద్యా విధానాన్ని వీళ్ళని కూడా స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్షన్స్ అవ్వడము, ఈరోజు ఆ ప్రైవేట్ స్కూళ్ళతో పాటు కంటే కూడా అంతకంటే కూడా అగ్రగామిగా నిలిచడానికి టాప్ 1 ఇన్స్టిట్యూషన్స్గా మార్చడానికి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం. మనం దాన్ని సమర్థించాల్సింది పోయి ప్రతిపక్షం అంటే విమర్శించాలి. అరే మంచిగా మంచి చెప్పండి, అంతేగాని ఇష్టం వచ్చినడు నువ్వు గద్దె దిగంగానే నీకు ఎప్పటిలేని పేదవాళ్ళు గుర్తుకొస్తున్నారు, ఎక్కడలేని విద్యార్థులు గుర్తుకొస్తున్నారు, ఎక్కడలేని రైతులు. ఏ రోజు కూడా నువ్వు ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలేవు, రైతుకు గిట్టుబాటు ధరలు ఇయ్యలేవు, రైతులకు ఖైదీలకు చేతులు ఖైదీల్లాగా పెట్టి వాళ్ళని ఖమ్మంలో మిర్చి రైతులను రైతులు జైలుకు పెట్టిన సందర్భాల్లోనే ప్రతి అంశం ఆ 100 తప్పులు బిడ్డ నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ విద్యా విధానంలో మేము అనుకున్న పాలసీలో గవర్నమెంట్స్ స్కూళ్ళను ప్రక్షాళన చేసి విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చి విద్యలో ఉన్నతమైన ప్రమాణాలు తీసుకొచ్చే విధంగా రెసిడెన్షియల్ స్కూల్లో కొన్ని మార్పులు చేర్పులు, అది కూడా పేరెంట్స్ కమిటీస్ వేస్తాము, విద్యా విధానంలో మంచి లెక్చరర్స్ విధానంగా ట్రైనింగ్లు ఇస్తాము. ఇన్స్టిట్యూషన్కి బెటర్ ఏది అన్నది ఒక గ్లోబల్ లెవెల్లో ఉన్న కాంపిటీషన్ ఫీల్డ్లో ఉన్న మన పిల్లలు ఈరోజు కలెక్టర్లు కావాలన్నా డాక్టర్లు కావాలన్నా ఏ సంస్థలోకి వెళ్ళాలన్నా ముందు ఫౌండేషన్ మనకు స్ట్రాంగ్గా ఉండాలి. ఆ ఫౌండేషన్ ఉండాలి అంటే స్ట్రాంగ్ బేస్మెంట్ ఉండాలంటే ఆ దేవాలయాలు లాంటి ఆ ఇన్స్టిట్యూషన్స్ను, సరస్వతి నిలయాలను ఈరోజు 300 మంది పిల్లలకు ఒక్క బాత్రూంలో పెట్టాడు. 10 ఏళ్ళు ఉన్నావు, ఏం ఉద్ధరించారు మీరు? ఈరోజు మీరు మహిళల పిల్లల గురించి బాత్రూంల గురించి చూపించడం, హాస్టళ్ళ గురించి చూపించడం, రేవంత్ రెడ్డి గారు ఏం చేయట్లేదు, మొత్తం దోచుకొని తిన్నావు కదా నన్ను దొంగ. ఇంకా దొంగ దొంగే అన్నట్టు మళ్ళీ దొంగ దొంగ అరిచినట్టు మీరు అరుస్తూ ఉంటే అసలు మాకు నిజంగా ఎంత బాధ అనిపిస్తూ ఉంది. పని చేస్తున్నారే మంత్రులు, పనిచేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నారు చూస్తున్నారు. ఎన్ని రకాలుగా ప్రతి శాఖ ఓపెన్ చేస్తే చాలు మొత్తం మొత్తం కరప్టెడే. నిన్న మొన్న చూస్తే తలసాని శ్రీనివాస్ యాదవ్ గొర్రెలు, ఆ గొర్రెలు కూడా అమ్ముకొని తిన్నారు, దాంట్లో కూడా స్కామ్. ఒక్క స్కామా, అన్ని స్కామ్లే. ఎంతమంది గతంలో ఉన్న మంత్రులు ఎంతమంది జైలుకు పోతారో, ఎంతమంది ఉంటారో, ఒక పేదవాడిని ఎట్లా దోచుకొని తిన్నారో, వారి రక్తాన్ని ఎట్లా తాగారో మామూలుగా ఉండదు. మిమ్మల్ని మీకు తగిన బుద్ధి చెప్తాము. ఇన్స్టిట్యూషన్స్ పట్ల నీకేమైనా దమ్ముంటే నీ మంత్రులుగా చేసిన వాళ్ళు వాళ్ళ అనుభవాలు ఏంది, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంది, వాళ్ళ అర్హత ఏంది. ఆ విద్యా విధానాల్లో మొన్నటిదాకా సబితా ఇంద్రారెడ్డి అమ్మ ఆమె చేసింది, ఆమె జిల్లాలోనే రంగారెడ్డి జిల్లా, నాది కూడా రంగారెడ్డి జిల్లా మంత్రిగా చేశాను. నేను కూడా క్యాబినెట్ 2 రాష్ట్రాలకు మంత్రి చేశాను. నేను 24 గంటల్లో 18 గంటలు పనిచేశానమ్మా. మీరు నమ్ముతారు, సర్ప్రైజ్ విజిట్. ఎవరు పిల్లలకు అన్యాయం చేసినా వాళ్ళు సస్పెండ్ చేసి పెట్టింది పుష్పలీలక్క. ఆ సంస్థను నా చేతనైనంత వరకు నాకున్న శక్తి మేరకు ఆ సంస్థను, ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ను చాలా బాగా తీసుకుని వెళ్ళాను. ప్రతిభ పాఠవాలు, ప్రతిభను అవార్డ్స్ ఇచ్చాను నేను. ఇదే లాల్ బహదూర్ స్టేడియంలో దాదాపు ఎన్నో వేల మంది పిల్లలకు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది నా చేతుల మీద. సో ఇప్పుడు దీన్ని ప్రశ్నించే గొంతులుగా మేము ఉంటాము. అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించే గొంతులు ఉండవు కాదు, మేము ఎప్పుడు ప్రజల పక్షాన్నే ఉంటాము, విద్యార్థుల పక్షాన ఉంటాము, రైతుల పక్షాన ఉంటాము, నిరుద్యోగుల పక్షాన ఉంటాము. ప్రజల పక్షాన ఉండే పార్టీ congress party.
కాబట్టి దయచేసి ఇప్పుడు మీరు ఏవైతే ఇంకా కూడా చెప్తున్నారో అవన్నీ కూడా బయటపడతా ఉన్నాయి ఒక్కొక్క లొసుకులు. దానికంతా మీరు దానికి మూల్యం చెల్లించుకుంటారు. తెలంగాణ బిడ్డలకు చేసిన అన్యాయాన్ని ప్రతి బిడ్డ గ్రహిస్తారు. congress party అప్పటి వరకు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. That's it. Thank you so much. Thank you మా.
Like, share, subscribe.